హాయ్ వీవర్స్, నేను మీ Archana. Welcome to A P channel Telugu business ideas. మా వీడియోస్ని ఆదరిస్తున్న అందరికీ ముందుగా మా కృతజ్ఞతలు. కరోనా సంక్షోభంలో చాలా మంది నిరుద్యోగులుగా మారారు. పెద్ద సంఖ్యలో ప్రజలు ఉద్యోగాలు కోల్పోయారు. సొంత వ్యాపారాలు ఉన్నవారు అక్కడికక్కడే నిలిచిపోయారు. లాక్డౌన్ తెరిచినప్పుడు పని ప్రారంభమైంది. కానీ ప్రజల ముందు ఉపాధి సంక్షోభం ఇప్పటికీ ఉంది. సొంత వ్యాపారాలు ఉన్నవారికి నగదు కొరత ఏర్పడింది. లాక్డౌన్లో వ్యాపారవేత్తలు కూడా తమ వ్యాపారాన్ని మార్చుకున్నారు. ఇప్పటికీ పెద్ద సంఖ్యలో నిరుద్యోగులు ఉన్నారు. మీరు మీ వ్యాపారాన్ని కోల్పోయినట్లయితే లేదా మీ ఉద్యోగాన్ని కోల్పోయినట్లయితే మీరు చాలా తక్కువ డబ్బుతో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. వారి ఉద్యోగం నుండి అలసిపోయిన లేదా విసుగు చెందిన వ్యక్తులు కూడా మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ వ్యాపారం గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట గుర్తుపై కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ బిజినెస్ను ఎవరైనా సరే చాలా ఈజీగా కేవలం పదివేల రూపాయల పెట్టుబడితో ఇంటి నుండే మొదలు పెట్టవచ్చు. అదే పాపడంటే అప్పడాల తయారీ వ్యాపారం. ఇది కొంచెం వినడానికి వింతగా అనిపించవచ్చు, కానీ ఈ వ్యాపారం నుండి సంపాదన చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి విషయం ఏంటంటే మీకు ప్రత్యేకమైన వ్యాపార స్థలం లేనట్లయితే మీరు ఈ వ్యాపారాన్ని ఇంటి నుండే ప్రారంభించవచ్చు. మీ దగ్గర డబ్బు తక్కువగా ఉన్నా సరే ఈ పాపడ్ తయారీ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టగలిగితే పదివేల నుండి పది లక్షల వరకు కూడా ఖర్చు చేయవచ్చు. ఈ వ్యాపారానికి మీకు డబ్బు కావాలంటే ముద్రా యోజన కింద రుణం తీసుకోవచ్చు. మంచి విషయం ఏంటంటే ఈ రుణం సరసమైన వడ్డీ రేటుతో లభిస్తుంది. మీ వద్ద ఉన్న నగదు మొత్తానికి రుణ మొత్తాన్ని జోడించండి. మీరు ఆరు లక్షల వరకు కార్పస్ కలిగి ఉండాలి. దాని అర్థం మీ వ్యాపార ఉత్పత్తి సామర్థ్యం ముప్పై వేల కిలోలకు పెరుగుతుంది. మీరు తక్కువ డబ్బుతో వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే సామర్థ్యం తక్కువగా ఉంటుంది, కానీ మీ వ్యాపారం ప్రారంభమవుతుంది. ఈ వ్యాపారానికి ఎంత స్థలం అవసరమవుతుంది అంటే మేము పేర్కొన్న ఈ గరిష్ట పెట్టుబడి మొత్తం అన్ని ప్రారంభ ఖర్చులను కలిగి ఉంటుంది. పాపడ్ల తయారీకి సంబంధించినంత వరకు మీకు రెండు వందల యాభై చదరపు అడుగుల స్థలం అవసరమవుతుంది. చిన్న స్థాయిలో ఈ బిజినెస్ మొదలు పెట్టాలంటే మీ ఇంట్లోనే ప్రారంభించవచ్చు. పెద్ద మొత్తంలో ఈ బిజినెస్ను స్టార్ట్ చేయాలి అని అనుకుంటే సపరేట్ రూమ్ అద్దెకి తీసుకోవాల్సి ఉంటుంది. పాపడ్ తయారీకి కావాల్సిన యంత్రాలు లక్ష రూపాయల నుండి పది లక్షల వరకు మనకు మార్కెట్లో లభ్యమవుతాయి. మీకు కావలసిన కెపాసిటీ బట్టి మెషిన్ ధర మారుతూ ఉంటాయి. వీటిలో automatic, fully automatic, semi automatic మెషిన్లు ఉంటాయి. వీటితో పాటు electric grinding machine, mixing machine, electric papad press machine, drying trolley machine, అలాగే వాటర్ స్టోరేజ్ కోసం ఒక tank, weighing scale, pouch sealing machine కూడా అవసరమవుతాయి. అప్పడాలలో ఉరద్ పాపడ్, రైస్ పాపడ్, పాలక్ పాపడ్, మూంగ్ పాపడ్, మేతి పాపడ్, పుదీనా పాపడ్, గార్లిక్ పాపడ్ ఇలా చాలా రకాలు ఉంటాయి. కనుక మనం ముందుగా ఎలాంటి రకం అప్పడాలకు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉందో తెలుసుకుని ఈ బిజినెస్ను ప్రారంభించాలి. దానికి తగ్గ ముడి పదార్థాలను ఎంచుకోవాలి. వీటిని మనం మనకు దగ్గరలో ఉన్న హోల్సేల్ షాపుల నుండి కొనుగోలు చేసుకోవచ్చు. పాపడ్ తయారీకి కావలసిన మెషిన్స్ని సప్లై చేసేవారి డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. ఈ వ్యాపారం గురించి పూర్తి సమాచారం కోసం డైరెక్ట్గా వారిని కాంటాక్ట్ చేయవచ్చు. ఈ వ్యాపారం మొదలు పెట్టడానికి కావలసిన లైసెన్సుల విషయానికి వస్తే ఈపీఎఫ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ట్రేడ్ మార్క్ లైసెన్స్ తీసుకోవాలి, ఎఫ్ఎస్ఎస్ఏఐ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఎంఎస్ఎంఈ ఉద్యోగ్ ఆధార్ స్కీమ్ కింద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మీరు తయారు చేసిన అప్పడాలను ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అంటే నేటి యుగం పూర్తిగా ఆన్లైన్ పైనే ఆధారపడుతోంది. కాబట్టి మీరు మీ ఉత్పత్తిని ఆన్లైన్లో సులభంగా అమ్మవచ్చు. అది ఎలాగంటే Flipkart, Amazon, Snapdeal, Indian Mart, Alibaba, Trade India లాంటివి. పాపడ్ను ఆన్లైన్లో కూడా విక్రయించవచ్చు. దీనికోసం మీరు హోల్సేలర్స్, డిస్ట్రిబ్యూటర్స్, రిటైలర్స్, కిరాణా stores, super markets, grocery shops, hotels, restaurants వారిని సంప్రదించవలసి ఉంటుంది. ఇదండి ఇవాల్టి మన బిజినెస్ ఐడియా. ఇంకో కొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching A P channel.